కాకినాడ రాజమహేంద్రవరం మధ్య ఉన్న ఏడీబీ రోడ్ని గత 5 ఏళ్లలో ప్రభుత్వం పట్టించుకోలేదు, అందుకే అక్కడ ప్రమాదాలు జరుగుతున్నాయని మన pawan kalyan ఒక విమర్శ చేశారు. ఎందుకు మీరు పట్టించుకోలేదు లాస్ట్ 5 ఏళ్ళు? మీ పార్టీ మీరే ఎంపీగా ఉన్నారు.
ఇప్పుడు కాకినాడ ఏడీబీ రోడ్డుకు సంబంధించి అండి, అది ఎక్స్టర్నల్ ఎయిడెడ్ ఫండింగ్తో వచ్చిన ఆ రోడ్డు. అప్పుడు ఆ ఫండ్స్కి ఏడీబీ వాళ్ళ దగ్గర నుంచి కొంత ఆ ఫండ్ దగ్గర కొంత స్ట్రగుల్ అయింది. దానివలన అది వాస్తవమే, నేను ఒప్పుకుంటా. కాకపోతే వీళ్ళు వచ్చి 7 నెలలు అయింది కదా, ఇదే pawan kalyan గారు అది కూడా వర్క్ అయితే ఏం ఆగలే. ఇప్పుడు ఆ ఏడీబీ రోడ్డుకి సంబంధించి నాకు తెలుసు 300-350 క్రోర్స్కి సంబంధించి 4-వే రోడ్, ఇదివరకు 2 లేన్ రోడ్ ఉంటే అది 4-వే రోడ్ అవుతుంది. ఆ 4-వే రోడ్లో ఏడీబీ ఎక్స్టర్నల్ ఎయిడెడ్ బ్యాంక్ దగ్గర నుంచి రావాల్సిన ఫండింగ్, ఆ ఫండింగ్తో కొంత ఇదైంది. కాకపోతే వర్క్ అయితే జరుగుతూ ఉంది, కాకపోతే ఇంకా ఫుల్ ఫ్లెజ్డ్గా కంప్లీట్ కాలే. మరి ఇప్పుడు వీళ్ళు pawan kalyan గారు సాక్షాత్తు పిఠాపురం అదే ఆ రోడ్డు మీదే ఆయన కాన్స్టిట్యున్సీకి కూడా వెళ్ళాలి. మరి ఆ రోడ్డు మరి వీళ్ళు వచ్చి 7 months అయింది, కనీసం ఏ రకమైన మరమ్మతులు చేశారో ఒకసారి దాన్ని కూడా నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఇప్పుడు ఆ యాక్సిడెంట్ జరిగిన ప్రదేశం కూడా చూస్తే ఆ రోడ్డు కంప్లీట్ అయిపోయింది, ఆ ప్యాచ్. అక్కడైతే గోతులు ఉన్న చోట యాక్సిడెంట్ అయితే జరగల, ఆ రోడ్డు అంతా కూడా సాఫీగానే ఉంది. ఇది కూడా మనం కూడా ఒకటి అవగాహన చేసుకోవాలండి. ఆ రోజు ఆ గేమ్ ఛేంజర్ ఆ ఫంక్షన్లో ఇదే సాక్షాత్తు డిప్యూటీ సీఎం గారు ఏ రకంగా మాట్లాడారు, యువతని ఏ రకంగా ప్రోత్సహించారు, మీరు అందరూ కూడా సైలెన్సర్లు ఇప్పేయండి, లేకపోతే ఆ జోష్ రాదు. మరి ఈ రకమైన ఇంత ఇర్రెస్పాన్సిబుల్గా మాట్లాడచ్చా అని నేను అడుగుతా ఉన్నా. అంటే ఇంకా ఉద్యోగాలు రావడానికి ఇంకా టైం పడుతుంది కాబట్టి ఆ ఎనర్జీ ఎక్కడికి వెళ్ళిపోతుంది, ఇట్లా మాట్లాడచ్చా అని అడుగుతున్నా. ఇది లెజిటిమేటా అని అడుగుతా ఉన్నా. ఒక మీరు డిప్యూటీ సీఎం పోస్ట్లో ఉండి ఈ రకమైన మాట తీరు ఉండొచ్చా అని నేను అడుగుతా ఉన్నా. దుర్గానస్ ఓకే.